నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేర్ మార్కెట్లో ఉన్నాం. పెబ్బేర్ మార్కెట్ వచ్చేసి చిన్న సైజు పొట్టేలు అనేటివి ధరలు అనేటివి ఏ నడుస్తున్నాయి అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది సాకడ పొట్టేళ్ళు రేటు ఏం చెప్తున్నాయి అనేది అడుగుదాం. ఇక్కడ వ్యాపారస్తులు అయితే ఉన్నారు. రేటు మరి చెప్తున్నాయి.
ఇగో ఇక్కడ ఒకరు ఉండాలి అంటే ఇంకా అందరు లోపల ఉండవు. నువ్వు కూడా
అన్న రేట్ ఏం చెప్తుండవి?
ఇరవై మూడున్నర ఇరవై మూడున్నర జోడి.
ఇరవై మూడున్నర. ఎంత వయసు దీనిలో?
ఆరు నెలలు.
ఆరు నెలలు.
వారం వారం వస్తా బాగా పెట్టు పల్లెల పట్టి
ఇవి ఇవి ఇవి
ఆ మంచిని బాగా దింపు, ఆ మంచిని బాగా దింపు పెట్టు వాట్సాప్లో, యూట్యూబ్లో మంచిగా పెట్టు, మంచి సేల్ అవుతాయి.
పెట్టు. రాయని పైన చూడు
రానిపల్లి మొత్తం పేరు గీరు మొత్తం పెట్టాను.
రాయనపల్లి.
మొత్తం ఊరికి వచ్చి కొనవాను.
సబ్స్క్రైబ్.
ఎప్పుడు వంద పిల్ల ఉంటాయి చూడు.
ఓకే, వీళ్ళ దగ్గర ఎప్పుడు వంద పిల్లలు ఉంటాయంట.
రాయని పిల్ల జగన్
సార్ రాయనపల్లి అంట, జగన్ అంట ఇతని పేరు వచ్చేసి. ఎంత రేట్ ఎంత అంటే? రేట్ ఎంత?
జత ఇరవై నాలుగు లేక చెప్పిన పన్నెండు
జత ఇరవై నాలుగు వేలు. ఫ్రెండ్స్, జత ఇరవై నాలుగు వేలు అంటే
చెప్పిన రేట్ ఉండదు మళ్ళీ తక్కువ.
రేటు ఉండదు మళ్ళా.
చెప్పిన రేట్ అంటే చెప్పిన రేటుకే ఉండదు, తక్కువ కూడా చూసిస్తా అంటుంది వీళ్ళు.
గూడూరు ఒంగోలు పిల్ల అని పెట్టు.
జత ఇరవై నాలుగు వేలు అంటే ఒకటి పన్నెండు వేలు దాకా అయితే రేటు పేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం రేటు. చిన్న సైజు పిల్లలు అయితే ఉన్నాయి. రేటు మరి ఏం చెప్తున్నారు? ఇవి సాకడ పొట్టేళ్ళు. ఇప్పుడు ఎండాకాల సీజన్ కాబట్టి రైతులు ఎక్కువ మొత్తంలో సాకడానికి ఇష్టపడుతుంటారు పొట్టేళ్ళు అనేది.
రానే ఉన్నాడు, పోదాం.
ఒకసారి అయితే అడుగుదాం రేటు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
నువ్వు ఆయన వరం అడుగుతాడు, మరి ఇదే రేట్ ఏంటో.
కనుక్కోవడానికి ఎంత చెప్తున్నా రేటు? వారం వారం చేంజ్ అయితే ఉంటాయి కదా రేట్లు.
పదహారు వేలు కదా.
జత పదహారు వేలు. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జత పదహారు వేలు అయితే చెప్తుండ్రు. అంటే ఒకటి ఎనిమిది వేలు. ఎంత వయసు ఎంత ఉంటుంది దీనిలో?
మూడు నెలలు మూడున్నర.
మూడు నెలలు, మూడున్నర పిల్ల, మూడున్నర నెలల పిల్లలు అంటే ఇవి. ఎన్ని ఉన్నాయన్న మొత్తం?
నూట పది.
నూట పది. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మొత్తం నూట పది పిల్లలు ఉన్నాయి. మార్కెట్కి అయితే వచ్చినాయి నూట పది పిల్లలు. ఇక్కడ కూడా ఉన్నాయి. ఒకసారి అయితే అడుగుదాం. వీళ్ళు వ్యాపారస్తులు ఏమంటున్నారు అంటే, మీరు వారం వారం అడుగుతుంటారు కదా, ఏం అవే రేట్లు ఉంటాయి, వేరే ఏముంటాయి అంటే, వారం వారం అంటే డిఫరెంట్ ఉంటాయి కదా, ఒక్కొక్క వారం ఒకటే రేట్ ఏం చెప్పరు కదా వాళ్ళు. హోటల్ అనేది చేంజ్ అవుతుంటే రేట్ అనేది డిఫరెంట్ కూడా వాళ్ళు చెప్తుంటారు. పేరు మార్కెట్లో ఇక్కడైతే ఉన్నారు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
పదహైదు వేలు చెప్తున్నాను. పదహైదు వేలు.
పదహైదు వేలు. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జోడి పదహైదు వేలు అయితే చెప్తుండ్రు. జోడి పదహైదు వేలు అంటే ఏడు వేల ఐదు వందల దాకా అయితే ఒకటి చెప్తుంది. ఇది పేరు మార్కెట్కి వచ్చినాయి. ఎంత వయసు ఎంత ఉంటుంది దీనిలో? ఎన్ని నెలల పిల్లలు?
నాలుగు నెలలు.
నాలుగు నెలల పిల్లలు. నాలుగు నెలల పిల్లలు అంటే ఇవి. మొత్తం ఎన్ని ఉన్నాయి?
మొత్తం ఎన్ని ఉన్నాయన్నా?
యాభై ఎనిమిది ఉన్నాయి.
యాభై ఎనిమిది పిల్లలు. ఎవరు మీది?
కోల్కల్.
పోలకల్. పోలకల్ అంటే ఎక్కడ?
బెలగల్ మండలం, సి బెలగల్ మండలం.
సి బెలగల్ మండలం పోలకల్ అంటే కర్నూలు వస్తుంది. కర్నూలు జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు మొత్తానికి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చిన అనమాట. ఈ పొట్టేలు అయితే బాగున్నాయి బెండలు. చూద్దాం ఒకసారి వీటి రేటు కూడా ఏం చెప్తున్నా అనేది. అన్న ఏం చెప్తున్నా అన్న రేటువి?
ఆ?
రేట్ ఏం చెప్తుండవి?
ఆ?
రేట్ రేటు ఎంత చెప్తుండ్రే?
మొత్తమా?
జోడి లెక్క,
అన్నీ
జోడి లెక్క ఎంత చెప్తుండ్రు?
జోడి లెక్కనే చెప్తున్నా. పద్దెనిమిది చెప్తే.
జోడి పద్దెనిమిది వేలు. ఒకటి ఒకటి తొమ్మిది వేలు లెక్కనా?
ఆ, అడుగు. అడగ, మమ్మల్ని ఎక్కడుకుంటావా?
రేటు కనుక్కోవడానికి పెద్దయినా. ఇవి ఒకటి తొమ్మిది వేలు లెక్క అయితే చెప్తుండే ఇవి రేట్ మార్కెట్లో. జోడి పద్దెనిమిది వేలు, జోడి పద్దెనిమిది వేలు అయితే చెప్తుంది.
అవి బాగాలేవు.
మినిమం అంటే పద్నాలుగు జోడి పద్నాలుగు వేల నుంచి పదహారు వేలు కూడా నడుస్తున్నాయి. పదహారు వేలు ఒకరైతే విచిత్రంగా పదివేలు చెప్పిన అంటున్నాను మార్కెట్లో. ఇక్కడ కూడా ఉన్నాయి చిన్న సైజు పొట్టేలు అనేది. ఏం చెప్తున్నా అనేది రేటు పేరు మార్కెట్లో.
వచ్చావా? ఇది ఒక దాంగా అమ్మాయి అమ్మ
ఏం చెప్తున్నా అన్న రేటు?
ఏ పిల్ల పిల్ల పిల్ల
అన్న రేట్ ఏం చెప్తుండ్రు?
పట్టు పట్టల్లరే పట్టల్లరే పట్టల్లరే
పద్నాలుగున్నర అని అంటే ఇవి జోడి వచ్చేసి పద్నాలుగున్నర
రాలో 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 రా. ఎన్ని కావాలి మీకు?
అంటే ఏడు వేల పైన చెప్తుండ్రు ఒక రేట్ వచ్చేసి.
ఏ పెద్దనా
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఎవరన్నా మీది?
మన గుణగల
గోనగిల్ల. ఎన్ని ఉన్నాయి మొత్తం?
డెబ్బై చిల్లర, డెబ్బై చిల్లర
డెబ్బై చిల్లర ఉన్నాయి. ఓకే, డెబ్బై చిల్లర ఉన్నాయంట. గోనెగండ్ల నుంచి వచ్చింది వీళ్ళు పెబ్బేరు మార్కెట్కి అయితే.
రాలో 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 రాలో
పద్నాలుగు వేలు అంట, పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు అంటుండ్రు పెబ్బేరు మార్కెట్లో.
రాలో రాలో.
మళ్ళీ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం రేటు ఏం చెప్తున్నాను. Anu Lucky creations అన్న ఏం చెప్తున్నా రేటు?
ఆరు వేలు కొట్టి ఐదున్నర ఆరు వేలు.
ఆరు వేలకు ఒకటి అంటే జోడి పన్నెండు వేలు అయితే చెప్తుంది. ఎన్ని నెలల పిల్లలు? రెండు నెలలన్నర, రెండు నెలలన్నర మూడు నెలల పిల్లలు అంటుంది. ఇవి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఐదు వేల ఐదు వందలు ఆరు వేలు అంటుండు పెబ్బేరు మార్కెట్కి అయితే.
ఏం చెప్పినావు?
ఈ రకంగా ఉన్నాయి సాగుడు పొట్టేళ్ళు. ఏం చెప్తుండో రేటు సరే అయితే అడుగుదాం. అన్న, ఏం చెప్తుండ్రు రేటు ఇవి? రేట్ ఏం చెప్తుండ్రు ఇవి?
పదహైదు లాగా జత.
జత పదహైదు. ఎన్ని నెలల పిల్లలు? రేటు కనుక్కోనికలే. ఎన్ని నెలలు
కనుక్కొని కనుక్కొని కనట ఏం చెప్తున్నారు రేట్ అన్న?
ఎన్ని నెలల పిల్లలు అన్న? ఎన్ని నెలల పిల్లలు? నాలుగు నాలుగు నెలల పిల్లలు.
నాలుగు నెలలు పిల్లలు
ప్లస్ ఇవి వచ్చేసి నాలుగు నెలల పిల్లలు అంటే ఇవి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి.
మొత్తం పిల్లలు మొత్తం ముదురు పిల్లలు చూడు పట్టణంలో.
నాలుగు నెలల పిల్లలు అంటుండ్రు వీళ్ళు. రేట్లు అయితే ఈ రకంగా అయితే నడుస్తున్నాయి. మినిమం పద్నాలుగు వేలు, పన్నెండు వేలు, పదిహేను వేలు కూడా నడుస్తున్నాయి రేట్లు ఇవి సాకుడు పొట్టేళ్ళు. ఒకసారి వీటి ధర కూడా ఎంత ఉంది అనేది ఒకసారి అయితే అడుగుదాం.
ఏడు వేల నాలుగు వందలు ఒకటి.
ఇవి వచ్చేసి ఒకటి ఏడు వేల నాలుగు వందలు అయితే చెప్తాం. ఎంత నా రేటు?
ఏడు వేల నాలుగు వందలు.
ఒకటి ఏడు వేల నాలుగు వందలు చెప్తుండ్రు. ఏడు వేల నాలుగు వందలు అంటే పదిహేను వేలు దాకా జోడి జోడి పదిహేను వేలు దాకా అయితే పడుతుంది ఇది.
ఐదు వేలు.
ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇవే
ఎన్ని నెలల పిల్లలు?
ఇవి మూడు నాలుగు నెలల పిల్లలు.
నాలుగు నెలల పిల్లలు, నాలుగైదు నెలల పిల్లలు ఇవి.
పిల్లలు
మొత్తం వీళ్ళ దగ్గర అయితే నలభై పొట్టేలు ఉన్నాయి. మార్కెట్కి అయితే వచ్చినాయి.
ఉండేటివి అన్ని ఒకటి లేకుండా మన
ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా తెలుసు. మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేర్ పెబ్బేర్ మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ జరుగుతుంది.
ఇది బాగా సార్ సార్ చెప్పు ఇది బాగా
ఇది ప్రతి శనివారం అయితే మార్కెట్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు అయితే పెబ్బేర్ మార్కెట్కి అయితే రావచ్చు.
నాన్న బుద్ధి పడుకో.